నా భర్త పేరు బాలకోటిరెడ్డి, అన్న బాలకోటిరెడ్డి. ఆయన పేషెంట్గా ఉండేవాడు. అది నచ్చక జనానికి తలుపు కొట్టి తలుపు తీపిచ్చి గన్నుతో షూట్ చేశారు. వైసీపీ పార్టీ వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు లోకేష్ బాబు గారు రామని పట్టించుకొని నేను చేస్తానమ్మా అని అన్నాడు. ఒక అండగా నిలబడతానన్నాడు, చేస్తానన్నాడు. లోకేష్ బాబు గారు చేస్తానన్నాడు. ఆ నమ్మకం నాకున్నది, చేస్తాడని. ఆ నిందితులని చిచ్చుబడితే చేస్తారు అని నాకు ఆ నమ్మకం ఉంది.